Bigg Boss హౌస్లో మెగా చీఫ్ కంటెండర్గా అయితే సెకండ్ లెవెల్ కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు మూడో లెవెల్ టాస్క్ మొదలైపోయింది. అయితే ఎక్కువ పాయింట్స్ ఎవరి దగ్గర ఉంటాయో వాళ్ళ విజయం సాధించడం జరుగుతుంది. ఇక యశ్విని కోసం అయితే గట్టి సపోర్ట్ని నిఖిల్ అందిస్తూ కనిపించాడు. అలానే ప్రేరణకి చెప్తూ కూడా వచ్చేశాడు, నేను కెమెరాస్ కోసం పది కెమెరాలు ఉన్నాయని నేను నటించడం నాకు రాదు, ఏదైతే ఉన్నానో అదే ఉన్నాను. పది మందికి మంచి అనిపించుకోవడానికి నేను బిగ్ బాస్కి రాలేదు, నన్ను నేను ప్రూవ్ చేసుకొని పది మందిలో మనసులు గెలవాలని వచ్చాను అంటూ చెప్పుకుంటూ వచ్చేశాడు. అలానే ఇప్పటి వరకు హౌస్లో ఎలా అయితే ఉన్నానో అక్కపైన కూడా అలానే ఉంటా. ఏదో బయట నుండి వచ్చి కొన్ని మాటలు చెప్పేసి వెళ్ళిపోతే ఇక నన్ను నేను ఎలా ఉన్నానో దాన్ని నటించుకుంటూ ఉండడం నా వల్ల కాదు అంటూ యశ్వినితో ఎలా అయితే కొనసాగించానో ఇప్పుడు కూడా అదే పర్సనాలిటీతో ఉంటాను అంటూ చెప్పుకుంటూ రావడం జరిగింది. అయితే యశ్వినిపై తనకున్న ఫీలింగ్స్ ఏంటి అనేది నిఖిల్కి మాత్రమే తెలుసని పది మంది పది రకాలుగా మాట్లాడుకున్న I don't care అంటూ కనిపించేశాడు. అలానే ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న చీఫ్ కంటెండర్ టాస్క్లో కూడా నిఖిల్ యశ్వినికి ఎంతో గట్టి సపోర్ట్ని అందించడం జరిగింది.